హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. సో మీలో చాలామంది నన్ను రిక్వెస్ట్ చేసిన వీడియో, మీరు ఇడ్లీ చాలా బాగా చేస్తారు రవ్వ మిక్స్ చేయకుండా, సో ఇడ్లీకి దోశకి ఒకే పిండి వాడతారా, ఎలా చేస్తారో చెప్పండి అని చెప్పేసి. సో అందుకోసమని ఈరోజు మీకోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో నేనైతే ఇడ్లీకి దోశకి ఒకే పిండి యూస్ చేస్తాను. ఇక్కడ ముందుగా వచ్చేసరికి రేషన్ బియ్యం అంటే పచ్చి బియ్యం ఉంటాయి కదా, అవైతే 5 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. అలాగే ఇవి ఉప్పుడు బియ్యం అనమాట. ఒకవేళ మీకు ఉప్పుడు బియ్యం అంటే తెలియకపోతే షాప్స్లో అడిగితే కూడా ఇస్తారండి. సో అవి ఉప్పుడు బియ్యం అయితే 2 గ్లాసులు వేసుకుంటున్నా. 5 గ్లాసుల పచ్చి బియ్యానికి ఉప్పుడు బియ్యం అయితే 2 గ్లాసులు వేసుకుంటున్నాను. సో ఈ ఉప్పుడు బియ్యం వేయడం వల్ల ఏంటంటే ఇడ్లీ కానీ దోశ కానీ చాలా బాగా వస్తుంది. ఇంక నేను మొత్తం కూడాను 7 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. 5 గ్లాసులు రేషన్ బియ్యము, 2 గ్లాసులు ఉప్పుడు బియ్యంతో కలిపి 7 గ్లాసులు అనమాట. సో ఈ 7 గ్లాసుల బియ్యానికి గాను ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనం బియ్యం ఏ గ్లాసులో కొలిసి తీసుకున్నామో అదే గ్లాసులో హాఫ్ గ్లాస్ అంతా ఉద్దిపప్పు కూడా వేసుకుంటున్నా. అలాగే మెంతులు కొంచెం ఇక్కడ చూపించినంత మెంతులు అయితే వేసుకుంటున్నానండి. ఇంక ఇప్పుడు ఇవి మొత్తం కూడాను మనం మంచిగా ఒక 4-5 సార్లు అయితే ఈ బియ్యాన్ని బాగా కడిగేసుకుందాము. సో ఇందులో ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది అనమాట. బియ్యంలో ఉన్న పొడి పొడిగా ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. 4-5 సార్లు కడిగేసుకోవాలి. మామూలుగా ఇడ్లీ చేసేటప్పుడు చాలామంది రవ్వ మిక్స్ చేసుకుంటూ ఉంటారు, రవ్వ ఇడ్లీ లాగా వస్తుంది. అండ్ బియ్యం అనేది ఇడ్లీ పిండికి సపరేట్గా, దోశ పిండికి సపరేట్గా వేసుకుంటూ ఉంటారు. బట్ నేనే కాదు, మా సైడ్ ఎవరు కూడా ఇలా చెయ్యరు. సో మేమైతేను ఇలాగే చేస్తామండి. సో చాలామంది నేను ఎప్పుడు ఇడ్లీ చేసినా ఎప్పుడు దోశలు చేసినా అడుగుతూనే ఉంటారనమాట. అండ్ మెయిన్గా అందరికీ డౌట్ వచ్చేది ఏంటంటే, మీరు ఇడ్లీకి దోశకి ఒకే పిండి యూస్ చేస్తారు కదా ఎలా అని చెప్పేసి అడుగుతూనే ఉంటారు. నేను దీని గురించి ఇంతకు ముందు కూడా ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను అనమాట. చాలామంది అడుగుతున్నారని, అయినా కూడా మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి లాంగ్ వీడియోలోనే ఎక్కువ మంది లాంగ్ వీడియో చూస్తారు కాబట్టి సో అందుకని చెప్పి లాంగ్ వీడియో షేర్ చేస్తున్నా. ఇప్పుడైతే నేను ఒక 4 సార్లు కడిగేసానండి నీట్గా. ఇప్పుడు ఇందులోకి ఒకవేళ మన దగ్గర రైస్ ఉంటే కనుక, అన్నం ఉంటే అన్నం వేసుకోవచ్చు. అది కూడా ఒక 2-3 రోజుల్లో మీరు ఆ పిండి ఖాళీ చేసేసేలాగుంటే అన్నం వేసుకుంటే చాలా బాగా వస్తుంది. సో మాకైతే మార్నింగ్ నైట్ 2 పూట్ల చేస్తాం కాబట్టి ఒక 2-3 రోజుల్లో అయితే పిండి కంప్లీట్ అయిపోతుంది కాబట్టి నేను రైసే వేసుకుంటున్నా. పిండి అనేది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకవేళ రైస్ వేసుకోకూడదు అనుకుంటే మీరు, అంటే అన్నం వేసుకోకూడదు అనుకుంటే మీరు అటుకులైనా వేసుకోవచ్చు. అటుకుల క్వాంటిటీ వచ్చేసరికి నేను అప్పుడే బియ్యం కొలిచిన గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్ పైకి అయితే మీరు అటుకులు కొలిచి వేసుకుంటే సరిపోతుందండి. అటుకులు కూడా సపరేట్గా ఒక గిన్నెలో వేసి వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని వాటిని మనం వేసేసుకొని మిషన్కి వేసుకున్నామంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను రైసే వేసుకుంటున్నా ఈరోజు, అటుకులు అయితే వేయట్లేదు. నేను మీకు రైస్తో చూపిస్తాను, అలాగే ఇంకొకసారి అటుకులు వేసినప్పుడు కూడా చూపిస్తాను. సేమ్ ఇలానే ఉంటుంది ప్రాసెస్ అంతా కూడాను, కాకపోతే అటుకులు వేసినప్పుడు అన్నం వేయను అనమాట. ఒకవేళ అన్నం కొద్దిగా అటుకులు కొద్దిగా కూడా మిక్స్ చేసి వేసుకోవచ్చు. ఇంకా నేను మార్నింగ్ 9:30 అట్లా నానబెట్టాను అనమాట పిండికి బియ్యం. ఇంకా సాయంత్రం అయితే ఒక 5:30 6 o'clock అయితే మా వారు తీసుకెళ్ళి పిండి మిషన్లో వేసుకొని వచ్చేసారు. ఒకవేళ మీరు ఇంట్లో గ్రైండర్లో మిక్సీలో వేసుకున్నా కూడా ప్రాబ్లం ఏం లేదు.
కాకపోతే ఇట్లా సపరేట్గా పిండి కొట్టే మిషన్సే ఉంటాయి కదా, ఇట్లా ఇడ్లీ పిండి వేసేటివే ఉంటుందన్నమాట మిషన్స్. సో అలాంటి చోట వేసుకున్నామంటే వాళ్ళు పర్ఫెక్ట్గా వేసిస్తారు. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట పిండి అనేది. నేను ఇడ్లీకి దోశకి రెండింటికి కావాలని చెప్తామన్నమాట అక్కడ వేసేటప్పుడే. అలా చెప్పడం వల్ల వాళ్ళు ఇడ్లీకి అలాగే దోశకి ఎట్లా కావాలో అట్లా వేసిస్తారనమాట. సో ఇలా గనక మనం చేసుకొని దీన్ని ఇప్పుడు సపరేట్గా మనకి రేపు మార్నింగ్ కదా చేస్తాము. సో కావాల్సినంత బయట పెట్టేసుకొని రేపు మార్నింగ్ టిఫిన్కి ఎంత కావాలో అంత పిండి బయట పెట్టుకొని మిగతా అంతా కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి అనేది ఒక 2-3 డేస్కి కావాలి కాబట్టి నేను అందులో స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. మెయిన్గా మనం అన్నం వేసాం కాబట్టి 2-3 రోజుల్లో తినేస్తాము. ఒకవేళ ఎక్కువ రోజులు పెట్టుకోవాలనుకుంటే మీరు అన్నం స్కిప్ చేసి ఇవి అటుకులు ఉంటాయి కదా, అవి కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో నేను ఇప్పుడు ఈ బాక్స్లో పెట్టిన పిండిని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అండ్ ఈ బకెట్లో ఉన్న పిండిని అయితే ఇంకో గిన్నెలో వేసేసుకొని మార్నింగ్కి అయితే పెట్టుకుంటాను అనమాట. ఇది ఇలానే బయట పెట్టేసుకుంటాను. మనకి బాగా పులుస్తుంది కదా మార్నింగ్ అంతా కూడాను, అప్పుడు ఇడ్లీ కానీ దోశ కానీ బాగొస్తుంది. మనం ఇక్కడ మెయిన్గా ఒకటి ఏంటంటే ఇడ్లీ చేయాలి అనుకున్నప్పుడు పిండి అనేది మరీ ఎక్కువ నీళ్ళు వేసి కలుపుకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. అండ్ సోడా ఉంటుంది కదా, సోడా కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అండ్ దోశ చేయాలి అనుకున్నప్పుడు కొంచెం మరీ గట్టిగా కాకుండా కొంచెం వాటర్ అనేది వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది నైట్ అయితే నేను ఈ విధంగా ఒక గిన్నెలో పెట్టి పెట్టేశాను, ఎందుకంటే ఒకవేళ పిండి పొంగినా కూడాను కింద పడిపోకుండా ఆ గిన్నెలో పడుతుంది కదా అని చెప్పేసి అలాగైతే పెట్టేశాను అనమాట. ఇంకా మిగిలిన ఈ మొత్తం పిండిని కూడా తీసుకొచ్చి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉన్నాను. రేపు మార్నింగ్ అంతా కూడాను మనకి బయట ఉన్న పిండి బాగా పులుస్తుంది కదా, సో అప్పుడైతే చేసుకోవచ్చు. ఆ పిండితోటే మనము పులుంటలు అంటే గుంత పొంగనాలు వేసుకోవచ్చు, లేదనుకుంటే బియ్యం పిండి బోండాలు వేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అనమాట. పిండి అనేది బాగా పులిచిందంటే మనకి బోండాలు కూడా బాగా వస్తుంది. అలాగే ఇందులో కొంచెం రవ్వ మిక్స్ చేసుకొని కూడా రవ్వ బోండాలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. రవ్వ మిక్స్ చేసుకొని రవ్వ బోండాలు చేసుకోవచ్చు, లేదనుకుంటే ఉద్దిపప్పు పిండి కూడా కొంచెం మిక్స్ చేసుకొని మనము బోండాలు అనేది పునుగులు అంటారు కదా, సో అలా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇది మరుసటి రోజు మార్నింగ్ నేను టిఫిన్ చేసేకి ఇంకా తీసానమాట. ఎట్లనో బయటకి ఏం పొంగలేదు, కరెక్ట్గా సరిపోయింది ఆ గిన్నెలోనే. ఇప్పుడు ఇలా ఉన్న పిండిలోకి కొంచెం సాల్ట్, కొంచెం అంతా సోడా కూడా యాడ్ చేసుకుంటాను. సోడా అనేది లైట్గా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదు. కొద్దిగా వేసుకున్నామంటే ఇడ్లీ అనేది బాగొస్తుంది. సో మనకి ఈ బియ్యం అనేది పాత బియ్యమా కొత్త బియ్యమా కూడా చూసుకోవాలండి. ఒకవేళ స్టోర్లో వేసే బియ్యం ఒక్కొక్కసారి బాగొస్తుంది, ఒక్కొక్కసారి బాగారాదు. కొత్త బియ్యం అనుకోండి ఇడ్లీ అనేది కొంచెము బంక బంకగా వస్తుంది. పాత బియ్యం అయితే మనకి చాలా బాగా వస్తుంది అనమాట. అసలు రవ్వ ఇడ్లీ ఎట్లయితే ఉంటుందో యాజ్ it is అలానే వస్తుంది. మీరు చాలా వరకే చూసుంటారు, నేను ఛానల్లో ఇడ్లీ ప్రిపేర్ చేసేది చాలాసార్లు పెట్టాను. అవి చూసిన ప్రతిసారి చాలామంది ఇష్టపడతారనమాట, ఎంత బాగా చేశారు ఎలా చేశారని చెప్పేసి అడిగి అడిగి మొత్తానికి ఈరోజు పెట్టేస్తున్నా మీకు ఎలా ప్రిపేర్ చేస్తానని చెప్పేసి.
సో అట్లయితే ఇంకా మనకి బియ్యం కూడా చూసుకోవాలన్నమాట, పాత బియ్యమా కొత్త బియ్యమా అని చెప్పేసి. ఒక్కొక్కసారి బియ్యం కనుక బాగాలేదనుకోండి బంక బంకగా వస్తాయి, అసలు తినడానికి కూడాను చేతులు కంటకుపోతూ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే పిండి మిక్స్ చేసి పెట్టేశాను. సాల్ట్ సోడా కొంచెం వేసేసి కొంచెం ఇడ్లీకి ఎలా అయితే కావాలో అలాగా కలిపి పెట్టేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా ఇడ్లీ పాత్ర తీసుకొని ఇట్లా అడుగున నీళ్ళు అయితే ఒక గ్లాసు నీళ్ళు వేసుకోవాలి, 1 లేదా 2 మంది సైజు బట్టి అనమాట ఇడ్లీ పాత్ర. సో నేనైతే 1.5 గ్లాసు నీళ్ళు అయితే వేసుకొని స్టవ్ పైన పెట్టేసి ఇవి బాగా కాంచేసుకుంటాను. ఇవి వేడయ్యే లోపల మనం ఇడ్లీ పెట్టే ప్లేట్స్ ఉంటాయి కదా, వాటిలోకి అయితే ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. యాక్చువల్లీ మేము చిన్నప్పుడు ఏంటంటే మాకు తెలిసేది ఇడ్లీ పాత్రలో ఇట్లా అంటే పొయ్యి మీద వండేవాళ్ళు కదా. సో ఇట్లా ఇడ్లీ ప్లేట్లలోకి వచ్చేసరికి కాటన్ క్లాత్లు ఉంటాయి కదండి, ఆ క్లాత్ అనేది మధ్యలో హోల్ పెట్టేసి అక్కడ వేసేసి దానిపైన ఆ క్లాత్ పైన నీళ్ళు చల్లేసి దానిపైన పిండి వేసి ఇడ్లీ పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరు కూడా నాకు తెలిసినంత వరకు క్లాత్ అయితే యూజ్ చేయట్లేదు. మేబీ హోటల్స్లో ఏమైనా పెడుతుంటారు, హోటల్స్లో క్లాత్ యూజ్ చేస్తుంటారు. ఇప్పటికీ కూడా నేను చాలాసార్లు చూసున్నాను చాలా షాప్స్లో అయితే, అంటే హోటల్స్లో. బట్ ఇంట్లో అయితే మోస్ట్లీ ఇప్పుడు ఎవరు క్లాత్ యూజ్ చేయట్లేదు. నార్మల్గా ఇట్లా ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసేసి ఇడ్లీ అయితే పెట్టేస్తూ ఉంటారు. నేను కూడా అంతే, ఇలా చేస్తే చాలా బాగా వస్తుంది. అండ్ క్లాత్లో చేసేది కూడా చాలా బాగుంటుంది. చిన్నప్పుడైతే ఇడ్లీ దోశ మా ఇంట్లో ఎప్పుడు చేస్తారంటే మేము చిన్నపిల్లలప్పుడు పండుగ వస్తేనే చేసేవాళ్ళండి. నిజంగా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చాలామందికి ఉంటుంది, చాలామందికి నాకు తెలిసి ఇలాంటి ఫీలింగ్ ఉంటుంది. మేము చిన్నపిల్లలప్పుడు ఏంటంటే ఇట్లా ఇడ్లీ దోశ అంటే ఆ రోజు పండగ ఉంటుంది, లేదా ఏదో ఒక స్పెషల్ డే ఉంటుంది. పండగ అయితేనే ఇడ్లీ చేస్తారు, దోశ చేస్తారు. బట్ ఇప్పుడు అట్లంతా లేదనమాట. డైలీ ఇడ్లీ దోశ, నైట్ దోశలు ఇడ్లీలు ఇలా అని కామన్ అయిపోయింది. ఒకప్పుడు ఫుడ్కి కష్టము, అంటే ఆకలి ఎక్కువ ఉండేది, తర్వాత ఫుడ్ కూడా మనకి కష్టం అనమాట దొరకడం. తక్కువ ఫుడ్ ఎక్కువ ఆకలి ఉండేది మేము చిన్నపిల్లలప్పుడు. బట్ ఇప్పుడు ఆకలి తక్కువ, ఫుడ్ మాత్రం ఎక్కువగా ఉంది. బట్ మనకి తినే అంత ప్రాప్తి ఉండదన్నమాట. ఏదో ఒక హెల్త్ ఇష్యూస్, ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి డైట్లు అంటూ లిమిట్ ఫుడ్ అంటూ ఇలా ఉన్నాం. కానీ ఒకప్పుడు బాగా కష్టపడేవాళ్ళు, బాగా ఫుడ్ కూడా తినేవాళ్ళు, కానీ అప్పుడు తినడానికి దొరికేది కాదనమాట. సో అట్లా కాలం మారే కొద్దీ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. సో ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేశానండి. ఒక 10 నిమిషాల్లో ఇడ్లీ రెడీ అయిపోతుంది. ఆ లోపల ఇక్కడ చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. పల్లీ చట్నీనే ప్రిపేర్ చేస్తున్నా, కాకపోతే దేవుడు కొట్టిన కొబ్బరికాయ ఉండే ఇంట్లో, ఇంకా కొబ్బరి కూడా కొంచెం వేసేసి అయితే నేను పల్లీ చట్నీలోకి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పూర్తిగా కొబ్బరి చట్నీయే కాకుండా ఇట్లా పల్లీ చట్నీలోకి కొబ్బరి యాడ్ చేసి, పచ్చి కొబ్బరి యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకొని మంచిగా పేస్ట్ లాగా చేసేసుకొని తిరగబాత వేసేసుకొని ఇడ్లీకి వేసుకున్నామంటే 4 ఇడ్లీ తినేవాళ్ళు 10 ఇడ్లీ తింటారండి. అంత బాగుంటుంది అనమాట కాంబినేషను.
అండ్ పోపు అనేది ఖచ్చితంగా పెట్టి తీరాల్సిందే. మా ఇంట్లో చట్నీ అంటే చట్నీకి తిరగబాత వేయలేదంటే అస్సలు ఒక్కరు కూడా తినరనమాట. ఇలా మంచిగా ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసి కనుక చేసామంటే ఇష్టంగా తింటారు. సో ఇడ్లీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడ చూపించేస్తాను చూడండి. ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చింది. కాకపోతే ఏంటంటే బియ్యం నేను చెప్పాను కదా మీకు, పాత బియ్యం కొత్త బియ్యం ఉంటుంది. పాత బియ్యం అయితే మనకి ఇంకా బాగా వస్తుంది, పైకి ఉబ్బుతాయి అన్నమాట ఇడ్లీలు అనేది. కొత్త బియ్యం అనుకోండి కొంచెం బంక బంకగా ఉంటుందన్నమాట. సో ఈరోజు లైట్గా బంక అనిపించింది నాకు కూడా, ఎందుకంటే జెన్యున్గా చెప్పాలి కదా, అందుకే చెప్తున్నా. మామూలుగా నేను ఇడ్లీ ఎలా చేస్తానో మీ అందరికీ తెలుసు, అండ్ మీలో చాలామందికి ఇష్టం కూడా నేను చేసే ఇడ్లీ అంటే. సో అందుకే ఇంతమంది రిక్వెస్ట్ చేశారు, మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో చూపించండి అని చెప్పేసి. సో ప్రాసెస్ అంతా సేమేనండి. బియ్యం అయితే కొత్తగా స్టోర్లో వేసిన బియ్యం అనమాట ఇవి, అందుకని చెప్పేసి కొంచెం అంత బంకగా వచ్చింది, బట్ చాలా బాగుందన్నమాట. మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ నేను ఆ ఇడ్లీ అంతా తీసి వేసేసిన తర్వాత చూపిస్తాను. ఎంత బాగుంటుందంటే ఇలాంటి ఇడ్లీలు ఒక 10 అయినా తినేయొచ్చండి. పోటీ పెట్టుకుంటే 20 ఇడ్లీ అయినా తినేయొచ్చు. అండ్ మెయిన్గా చికెన్ కాంబినేషన్లో అయితే ఇంకా బాగుంటుంది. మటన్ కానీ చికెన్ కానీ పులుసులాగా చేసేసుకొని ఇట్లా ఇడ్లీ కనుక ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే ఇంకా సూపర్ కాంబినేషన్ అనమాట. మేమైతే ఒకప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ అంటే మా ఇంట్లో మేము చిన్నప్పుడు ఏంటంటే ఇడ్లీ చికెన్, మళ్ళీ మధ్యాహ్నానికి బిర్యానీ, ఇట్లా కామన్గా ప్రతి సంవత్సరం ఇదే ప్రిపేర్ చేసేవాళ్ళు అనమాట అమ్మ వాళ్ళు. ఇంకా ఇక్కడైతే చూడండి ఇడ్లీ ఎంత మంచిగా ఉందో. మనం రవ్వ మిక్స్ చేసి చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. అండ్ మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన క్వాంటిటీలతో అయితే చాలామంది అడిగారు కదా, వన్స్ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, అందరూ సపోర్ట్ చేయండి friends. Thank you so much అందరికీ. బాయ్.